కావలి పట్టణం ఉత్తర శివారు అడవి రాజుపాలెం బస్ షెల్టర్ ఎదురుగా తూర్పు వైపున జాతీయ రహదారి అధికారులు నిర్మించిన బారికేడ్లను తొలగించి జాతీయ రహదారి నుండి సబ్వేకు కలిపివేసినారు. దీనివలన నిజాయితీగా సభ్యులు వచ్చే వాహనాలను జాతీయ రహదారి నుండి కావలి టౌన్లోకి ఎంటర్ అయ్యే వాహనాల వలన అత్యంత ప్రమాదము పొంచి ఉన్నది. గతంలో కొన్ని పర్యాయములు ప్రమాదాలు జరిగినట్లు స్థానికులు తెలియజేశారు. జాతీయ రహదారి అధికారులు అనుమతి ఇచ్చి సదరు రోడ్డు లింకును ఏర్పాటు చేశారా? ఎవరైనా స్వార్థపరులు బార్కెట్లు తొలగించి రహదారిని ఏర్పాటు చేశారా? ఉన్నతాధికారులు తక్షణం తెలియజేసి బార్కెట్లు ఏర్పాటు చేయవలసిందిగా స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు.